అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా తొలిఏకాదశి శుభాకాంక్షలు. నేను ఈ స్వామివారికి 7 దీపాలు పెట్టుకుందాం అనుకున్నాను. అసలైతే ఏకాదశి రోజు పిండి దీపాలు పెట్టుకుంటే చాలా చాలా మంచిది, ఆరోగ్యానికైనా మనం కోరిన కోరిక నెరవేరుతుంది. ఇంకా స్వామివారికి 7 సంఖ్య ఇష్టం, ఏడు కొండలవాడు కాబట్టి ఇంకా 7 దీపాలు పెట్టుకుందామని ఇంకా బియ్యాన్ని కడిగి ఆరబోసి మిక్సీ పట్టుకొని ఇలా జల్లించుకుంటున్నా. దాంట్లో కొంచెం ఆవు నెయ్యి, పసుపు, కొంచెం బెల్లం వేసుకొని పచ్చిపాలు వేసుకొని ప్రమిదలాగా చేసుకున్నాను. 7 ప్రమిదలు చేసుకున్నాను. వాటికి గోవిందనామాలు పెడుతున్నానండి. అయితే ప్రతి ఆషాఢంలో వచ్చే శుద్ధ ఏకాదశిని మనం తొలి ఏకాదశిగా జరుపుకుంటాం కదా, అలా ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజు నుండి మన తెలుగు పండుగలు ప్రారంభమవుతాయి. ఇంకా వరలక్ష్మి వ్రతము, కృష్ణాష్టమి, వినాయక చవితి, దసరా, దీపావళి ఇలా అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి. ఒక సంవత్సరంలో మనకి 24 ఏకాదశులు వస్తాయి. ఈ తొలి ఏకాదశిన పాలకడిలో శేష పాన్పుపై శయనించిన శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై శయనిస్తాడు కాబట్టి ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇప్పటి నుంచి దక్షిణాయన కాలం ప్రారంభమవుతున్నమాట. ఇప్పటి నుంచి ఉత్తర దిక్కుగా పయనించిన సూర్యుడు ఇప్పటి నుండి దక్షిణాయనం వైపు పయనిస్తాడు. ఉత్తరాయణం కంటే దక్షిణాయన కాలంలోనే ఎక్కువ పండుగలు వస్తాయి కాబట్టి ఇలా తొలి ఏకాదశికి ఉపవాసం ఉండడం అదంతా పెద్దలు పెట్టిన ఆచారాలు చాలా మంచిది. ఎందుకంటే దక్షిణాయన కాలంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి, ఇంకా అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, జలుబు దగ్గు ఇలా అని చెప్పి ఉపవాసం పేరిట మనము ఆ రోజు అన్నం తినకుండా ఉంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ పోయి మన ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి పెద్దవాళ్ళు పెట్టిన ఈ ఆచారాలు అన్నీ మన కోసమేనండి. ఇవన్నీ మూఢనమ్మకాలను కొట్టి పారేయకుండా అవన్నీ ఆచరిస్తే మనకు మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇంకా నేను పూజనైతే చాలా బాగా చేసుకున్నాను. ఏడుకొండల వాడికి 7 దీపాలు పెట్టుకొని ఆవినేయితో దీపం వెలిగించుకొని ఇంకా తులసిమాల వేసుకొని స్వామివారికి గోవిందనామాలు చదువుకున్నాను. చాలాసేపు చాలా ప్రశాంతంగా అనిపించింది. తులసి కోట దగ్గర కూడా పిండి దీపం పెట్టుకున్నాను. ఇంకా స్వామివారిది వెంకటేశ వజ్రకవచ స్తోత్రము, ఇంకా అవన్నీ విష్ణు సహస్రనామాలు అవన్నీ చదువుకున్నానండి. ఇంకా మా చిట్టి తల్లి అయితే నేను పూజ చేస్తుంటే అలాగే చూస్తూ ఉండింది. కాసేపు నా ఒళ్ళో కూర్చొని నేను గోవిందనామాలు చదువుతూ ఉంటే తను కూడా భజన చేసింది. అంటే పాజిటివిటీ అలా ఉంటుంది. ఆ దీపాలు అన్నీ పెట్టేసరికి నాకైతే ఎంత బాగా అసలు దేవుడి రూమ్ నుంచి బయటికి రావాలనిపించలేదు. ఆ స్వామి ముందు అలాగే కూర్చొని చూస్తూ ఉండాలనిపించింది. చాలా బాగా అనిపించింది. ఇంతసేపు పూజ చేసుకున్నాను నేనైతే తన్వి తీరా చాలాసేపు పూజ చేసుకొని స్వామివారిని చూస్తూ కూర్చుని ఉన్నాను. మా చిట్టి తల్లి కూడా చూడండి అలాగే చూస్తుంది. తను కూడా లీనమైపోయింది పూజలో. అంతే కదా, ఆ గోవిందనామాల మహత్యమే అంతా. అవి చదువుతుంటే ఎంత పాజిటివిటీగా ఉంటుందో, లీనమైపోయి చాలా బాగుంటుంది. తను కూడా నా ఒళ్ళో కూర్చొని చాలాసేపు గోవిందనామాలు వింటూ భజన చేస్తూ ఉంది. ఇంకా తర్వాత తులసి కోట దగ్గర దీపం పెట్టుకొని అక్కడ కూడా పూజ అంతా అయిపోయిందండి. ఈరోజు నేను ఉపవాసం ఉంటాను, అన్నం తినను.
మధ్యాహ్నం కొంచెం సగ్గు బియ్యంది కిచిడిలా చేసుకుంటాను. నైట్ ఫ్రూట్సే తింటాను. తింటే తింటాను, లేకపోతే లేదు. ఇంకా ఈ రోజు అన్నం తినకపోతే చాలా మంచిదంట. అంటే ఉండలేని వాళ్ళు ఏదైనా తినొచ్చులేండి. కాకపోతే అన్నం తినకుండా ఏదైనా టిఫిన్ లాంటిది అలా చేసుకొని తినొచ్చు. నైట్ టైంలో పండ్లు అలాంటివి తినొచ్చు. అలా అయితే మన హెల్త్కి మంచిది. అది పెద్దలు పెట్టిన ఆచారం అయితే చాలా చాలా మంచిది. ఉపవాసము మన బాడీని శుద్ధి చేస్తుంది. ఏకాగ్రత మన బ్రెయిన్ని ఎలా శుద్ధి చేస్తుందో ఉపవాసం మన బాడీని చాలా శుద్ధి చేస్తుంది. చాలా చాలా మంచిది. ఇంకా పూజ అంతా అయిపోయింది. సాయంత్రం కూడా దేవుడి దగ్గర దీపం పెట్టుకొని వెంకటేశ్వర వజ్రక స్తోత్రం చదువుకున్నానండి. ఇంకా ఇప్పుడు పిల్లలైతే ఉపవాసం అంటే ఉపవాసం ఏంటి, హెల్త్ పాడవుతుంది అంటారు. అదేం కాదు. ఉపవాసం చేయడం వల్ల ఇంకా బాడీ యాక్టివ్ అయిపోయి నెక్స్ట్ డేకి చాలా హుషారుగా ఉంటాము. ఆ రోజు కూడా ఉపవాసం చేసిన రోజు అస్సలు నీరసమే రాదు. ఎంత యాక్టివ్గా ఉంటుందో, ఎన్ని పనులైనా చేసుకోగలుగుతాము. ఉపవాసంకున్న మహిమ అది. అందుకే ఏకాదశిలు ఉపవాసం చేస్తే చాలా మంచిది అంటారు. సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులు కాకపోయినా తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం తప్పకుండా వీలైతే చేయండి ఉపవాసం, చాలా చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ డే ద్వాదశి కదా, ఇంకా దేవుడి దగ్గర దీపం ముట్టించి ఆ పిండి దీపాలను ఆవు మా ఇంటి దగ్గర గుడి దగ్గర రామాలయం దగ్గర ఆవులు ఉంటాయి, వాటికి పెట్టడానికి అని చెప్పి తీసుకెళ్తున్నా. ఇది దీపాలను ఇట్లా పొడి పొడి చేసి పెడితే అవి చాలా బాగా తింటాయి. అయితే అక్కడున్న అది ఆవులను పెంచేవాడు ఉంటుంది కదా, అవి పిండి పెట్టద్దు అని అంటే అదేం కాదండి, అవి మేము పాలు ఆవు నెయ్యి అన్నీ వేసి అందులో ఆవు నెయ్యి వేసి దీపం పెట్టినాం కదా, అవి ఆవులకి చాలా బలము మంచిది అని చెప్తే తను ఇంకా సరే అనింది. అది కూడా చాలా బాగా తిన్నది. ఇంకా తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకొని ఇంటికి వచ్చేసాము. నేను ఈసారి 7 దీపాలు పెట్టాను కదా, ఒక మొక్కు మొక్కుకున్నాను. అది తీరిన తర్వాత 7 శనివారాల వ్రతం చేద్దాము అనుకున్నాను. ఇంకా ఆ స్వామివారి దయ, ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చాను. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇంకా ఆ స్వామి దయ ఉంటే ఏదైనా సరే నెరవేరుతుంది. ఇంకా నా కోరిక తీరితే 7 శనివారాలు వ్రతం చేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. ఉంటానండి. గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.